బాణసంచా దుకాణంలో భారీ అగ్ని ప్రమాదం. కోటి రూపాయలు విలువైన టపాసులు దగ్ధం. జోగిపేట అందోల్ మండలం సంగుపేట గ్రామ శివారులో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. Katakam Venugopal and Sons wholesale and retail టపాసుల దుకాణంలో ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. టపాసుల ప్యాకింగ్ పేపర్ల వ్యర్థాల్లో ప్రమాదవశాత్తు నిప్పురవ్వ పడి మంటలు చెలరేగాయి. గోదాం ఆవరణలో ఏర్పాటు చేసిన దుకాణాలకు కూడా ఈ మంటలు వ్యాపించాయి. ఈ ప్రమాదంలో కోటి రూపాయల విలువైన టపాసులు కాలిపోయాయని ఫైర్ సిబ్బంది ప్రాథమికంగా అంచనా వేశారు.